ఇది పగిలేసిందంతా బటర్ఫ్లై
మొత్తం బటర్ఫ్లై సార్ ఇది.
అవతలకా యాక్చువల్ అయితే అటు రావాలి.
ఈ
అటు అటు రావాలి.
ఇదా అదే చెప్పింది చెప్పి.
మా ఫాదరే చేసినట్టు ఆల్మోస్ట్ అది. మళ్ళీ ఇంకోటి ఎవరు తీసి ఈడేసారు. ఇది ఇది ఏడు వందల నలభై మూడు సర్వే నెంబరు, దీంట్లో లేనే లేదు. ఇప్పుడు ఆ మిడిల్ ఉందా జామ తోట, అది మాది ఏడు వందల నలభై ఒకటి సర్వే నెంబర్ వస్తుండు. మళ్ళీ ఇక్కడ నుంచి బఫర్ ఇదంతా ఈడి దాకా బఫర్ వస్తుంది, నూట యాభై ఫీట్ రెండు వందల ఫీట్లు ఇది మాదే.
ఇది నలభై ఐదు మేమేమో ఇండ్లు వేసుకోమని చెప్పినాం. మేము రెండు రోజులు ఆపినాం, ఇండ్లు వేసుకో.
ఇంకా చాలా ప్లేస్ ఉంది అది. అయితే అక్కడ బటర్ఫ్లై ల్యాండ్ ఉంది, ఆడికి బటర్ఫ్లై దగ్గర అవుతుంది అని చెప్పి మన వెంచర్ దగ్గర అవుతుంది అని చెప్పి ఇటు జరిపేసి
అది స్కూల్ ఉండదు.
రియల్ ఎస్టేట్ మాఫియా ఆగడాలు ఎట్లుంటాయనంటే ఒక అద్భుతమైన ఉదాహరణ ఇది. ఆ పోల్లేమో అక్కడి నుంచి చక్కగా ఇట్లా వచ్చేటి, అది అటుపోయింది జిగ్జాగ్ గా. ఇగో ఇప్పుడు రైతులు ఇక్కడ ఉన్నారు, వీళ్ళ భూమికి వెళ్ళి అక్కడి నుంచి వచ్చింది, అది స్ట్రైట్ పోయి అక్కడి నుంచి పోయి అటు పోవాల్సింది పోయి ఇక్కడ వెంచర్లు ఉన్నాయి దాని పక్కకు అని చెప్పి వెంచర్లకు నష్టం కాకుండా చూస్తేందుకు అని చెప్పి వాళ్ళని కాపాడుతందుకు అని చెప్పి రైతులను ఇగో పొలాలు వేస్తున్నారు, అన్నం తింటున్నారు కదా ప్రభుత్వం వాళ్ళంతా, మీ ముఖ్యమంత్రి మీరంతా. ఇగో దీంట్లోకి వచ్చి అన్యాయంగా దౌర్జన్యంగా ఇండ్లు వేస్తున్నారు. వాళ్ళు అడిగిరట గటు పక్కకన్నా కొంత పక్కకన్నా ఏండ్రి అని, ఆల్రెడీ వాళ్ళు జిగ్జాగ్ వస్తున్నారు. వీళ్ళ మీద కోపం ఏంటంటే ఈ వెంచరోళ్లకు వీళ్ళ భూమి ఇయ్యలేదు కాబట్టే వాళ్ళకి ఆ కోపంతో వచ్చి నడి చేన్లల్లా వీళ్ళు వీళ్ళు తీసుకొచ్చి ఈ ఈ కరెంటు స్తంభాలు ఇక్కడ పెడుతున్నారు. ఇక్కడ నుంచి ఇటు వస్తుందా, అది గటు నుంచి గటు పోతుంది, అటు నుంచి ఇటు వస్తుంది, ఇటు నుంచి మళ్ళీ ఇటు పోతుంది. అనే ఏం ఏం డైరెక్షన్స్ ఇవి, ఏంది ఇదంతా?
ఆ నెంబర్ కూడా మాదే.
రేవంత్ రెడ్డి అది కూడా మీదే, అది కూడా చెప్పిరు. ఇప్పుడు బఫర్ కిందకి వస్తే చుట్టుపక్కల పొలాలు కూడా అన్ని ఇబ్బంది పడతాయి, అవి కూడా చేసే పరిస్థితి లేదు ఇక్కడ.
మూడు పంటల పొలాలు,
ఆ మూడు పంటల పొలాలు ఇవి ఇక్కడ వచ్చేటి మూడు పంటలు అంటే ఇది చూడుర్రి, తెలంగాణలో చాలా రేర్ ఇట్లా మూడు పంటలు అనేది.
మూడు పంటలు.
రెండు పంటలు ఒక పంటకే ఇబ్బంది ఉన్నది ఇక్కడ. మూడు పంటలు వండే వాటిని మీరు చూడుర్రి ఎంత ఎంత అన్యాయంగా వీళ్ళని ముంచుతున్నారు అనేది చాలా క్లియర్ గా కనబడుతున్నది. దీన్ని మేము టేకప్ చేస్తాము, వదిలేది లేదు దీన్ని. వీళ్లకు ఇది ఏదున్నా ఒక శాస్త్రీయబద్ధంగా సైంటిఫిక్ అప్రోచ్ తో జరగాలి. ఏది జరిగినా గానీ అశాస్త్రీయంగా చేసి పైసలే పరమావధిగా పెట్టుకొని మీ మీ జేబులు నింపుకుంటందుకు రియల్ ఎస్టేట్ మాఫియా వాళ్లకు ఉపకారం జరిగేటట్టుగా వాళ్ళ బ్యాంకు బ్యాలెన్స్లు వాళ్ళు చేసే దోపిడీకి మీరు చేయూతను ఇస్తున్నారని ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇస్తున్నదని నీ సొంత జిల్లాలో నువ్వు పొద్దున్న లేచి ఇటుకెళ్ళి పోయేటువంటి బాటలో కడ్తాల్ మండల్ కడ్తాల్ విలేజ్ లో ఇంత అన్యాయం జరుగుతున్నది. దీన్ని సరిదిద్దుకుంటావా దిద్దుకో, లేదంటే ఇష్యూ అవుతుంది, నాకేమైతుందిలే అనుకుంటే ఇది జనం లోపల రేపు పొద్దుగాల మా ఓటర్లకు ఆయుధం అవుతుంది. కానీయకుండా చూసుకోవాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి మీద ఉన్నది. ఇది ఇక్కడితో ఆగదు. మీరు మాత్రం మీరు గట్టిగా ఉండండి. మేము కూడా ఇది మొత్తం సమాజానికి తెలియజెప్పే ప్రయత్నం చేస్తాము. పొద్దున్న లేస్తే ఆడబిడ్డలు ఇందిరమ్మ గవర్నమెంట్, ఇందిరమ్మ రాజ్యం అంటారు కదా, ఇందిరమ్మ ఇచ్చినటువంటి భూములను డేగకన్ లెక్క వాళ్ళు వాళ్ళు ఢిల్లీలో వచ్చిరట, మాకేం సంబంధం ఢిల్లీ ఢిల్లీ అంటున్నట. మీరు పైన మీరు తీసుకొని ఉంటారు పక్క ముఖ్యమంత్రి, ఎమ్మెల్యే అందరికి ముట్టి ఉంటాయి వాటాలు. ఎవరు వాటాలు వాళ్ళకి ముట్టినాయి కాబట్టినే జనం మీద పడి వాళ్ళకి ఇయ్య అంటున్న భూములలో కూడా వచ్చి తీసుకొచ్చి మీరు వేసురు అనేది చాలా చాలా దుర్మార్గమైన పని. తెలంగాణ సమాజమా చూడండి, వీళ్ళు ఎంత మోసం, ఎంత అన్యాయం, ఎంత దగ. చిన్న రైతులను, పేద రైతులను వీళ్ళు ఎట్లా బలి చేస్తున్నారు, ఎట్లా మోసం చేస్తున్నారు, వీళ్ళు ఎట్లా ముంచుతున్నారు అని చెప్పని చాలా క్లియర్ గా ఇక్కడ అర్థమవుతున్నది. దీని మీద వెంటనే యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ప్రభుత్వానికి, ముఖ్యంగా రేవంత్ రెడ్డికి ఉంటది. ఎందుకంటే ఎవరు చేసినా అది చెడ్డ పేరైనా మంచి పేరైనా రేవంత్ రెడ్డికి వస్తుంది కాబట్టి ఇప్పుడు నీకు చెడ్డ పేరు.